అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా అంశం ఒట్టు ఎవరిపై వెయ్యాలి. ముందుగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. సహీహుల్ జామి six one zero four హదీస్ నంబర్. మన్ హలఫ బిగైరుల్లాహి ఫఖద్ అషరక. అల్లాపై తప్ప ఇతరులపై ప్రమాణం చేసిన వారు షిర్క్ చేసినట్లే. అంటే అల్లాపై తప్ప ప్రమాణం ఏదైతే ఒట్టు ఉందో అల్లాపై మాత్రమే ప్రమాణం చేయాలి. అంటే ప్రమాణం అనేది ఎందుకు చేస్తారు అంటే, ఏదన్నా నేను చెయ్యలేదు, ఏదన్నా నేను చెయ్యలేదు అన్న దానికోసం చాలామంది ముఖ్యంగా స్త్రీలలో పిల్లల మీద ఒట్టు వేస్తూ ఉంటారు. నా బిడ్డ మీద ఒట్టు, నా కొడుకు మీద ఒట్టు, మా అమ్మ మీద ఒట్టు, మా నాన్న మీద ఒట్టు అని చాలా వరకు మనం ఊర్లలో చూస్తుంటాం. ఊర్లలో ఎక్కడైనా కానీ చూస్తూ ఉంటాం. అలాగే పిల్లలు కాకుండా, తల్లిదండ్రులు కాకుండా ఖురాన్ మీద కూడా ప్రమాణాలు అని కూడా చాలా వరకు మనం విన్నాం. అంటే కొంతమంది ఖురాన్ మీద కూడా ప్రమాణాలు చేస్తూ ఉంటారు అని విన్నాము. అయితే ప్రమాణం అనేది కేవలం అల్లాపై మాత్రమే ఒట్టు వేయాలి. అది కూడా చిన్న చిన్న వాటికి కాదు. కొంతమంది ఏదైనా దొంగతనం చేసినా కానీ, అంటే దొంగతనం అంటే ఏదైనా చిన్నగా నేను చేయలేదు, చిన్న చిన్న వాటికి ఏదన్నా ఆడుకునే వస్తువు పిల్లలు కానీ ఏదన్నా కానీ చిన్న చిన్న వస్తువులకు అనవసరమైన ప్రమాణాలు చేయడం, వాళ్ళ మీద ఒట్టు, వీళ్ళ మీద ఒట్టు, నా పిల్లల మీద ఒట్టు, మా అమ్మ మీద ఒట్టు, మా నాన్న మీద ఒట్టు అని ఎంత ఈజీగా ప్రమాణాలు చేస్తుంటారంటే అలా చేసేవారు షిర్క్ చేసినట్లే. షిర్క్ అనేది ఎంత భయంకరమైన పాపం సోదరులారా, మీకు తెలుసు. షిర్క్ అనేది చాలా భయంకరమైన పాపం, అది అల్లా క్షమించని పాపం అది. అయితే ప్రమాణం అనేది అత్యంతగా అవసరం ఉన్నప్పుడు, నిన్ను ఎవ్వరు నమ్మలేని పరిస్థితుల్లో, నలుగురిలో నువ్వు ఒక దోషిగా నువ్వు నిలబడ్డప్పుడు మాత్రమే అప్పుడు ఆ ప్రమాణం బలమైన కారణం ఉండాలి ప్రమాణానికి. అప్పుడు అల్లా మీద మాత్రమే మనము ప్రమాణం చెయ్యాలి సోదరులారా. ముఖ్యంగా ఏంటంటే చిన్న చిన్న వాటికి చేయకూడదు. అటువంటప్పుడు మనము అటువంటి పనులతోని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా మనకు అక్కడ ఏదన్నా ఖచ్చితంగా నన్ను దోషిగా నిలబెడతారు, నాకు ఈ పని నుంచి నాకు ఏదైనా ఖచ్చితంగా ఏదో ఒక పరిస్థితి ఉంది అన్నప్పుడు వాటి నుంచి మనం దూరంగా ఉండుడు చాలా ఉత్తమం. అనవసరమైన ఎందుకు మనం చేసుకున్నాడు. సోదరులారా, ఈ ప్రమాణాలను ఏదైతే అల్లాపై మాత్రమే ప్రమాణం చేయాలి అంటే ఒట్టు వేయచ్చు, ప్రమాణం చేయవచ్చు, కాకపోతే చిన్న చిన్న వాటి కాకుండా ఏదన్నా దానికి ఖచ్చితంగా అది నీకు ఏదన్నా ఇబ్బంది కలిగి నువ్వు నలుగురిలో ఒక దోషిగా ఉండకుండా అల్లాపై ప్రమాణం చేయాలి. అమ్మ మీద కానీ, చెల్లె మీద కానీ, పిల్లల మీద కానీ, నాన్న మీద కానీ, ఏదన్నా వస్తువుల మీద కానీ, లేదా బుక్స్ మీద కానీ, ఏ మీద కూడా మనం ప్రమాణం చేయొద్దు. కేవలం అల్లాపై మాత్రమే మనం ప్రమాణం చేయాలి. సోదరులారా, ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్టుగా జీవితాన్ని గడిపే భాగ్యం మీకు నాకు అల్లా ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.